కృష్ణా ప్రాజెక్టులకు ఇన్ఫ్లో కొనసాగుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో జూరాల, శ్రీశైలం ప్రాజెక్టులోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. ప్రస్తుతం రెండు ప్రాజెక్టుల నుంచి దిగువకు నీటిని వదులుతున్నారు. జూరాల ప్రాజెక్టుకు వరద నీరు పోటెత్తుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి జూరాలకు భారీగా ఇన్ఫ్లో వస్తుండటంతో పన్నెండు గేట్లు ఎత్తారు ఇరిగేషన్ అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో తొంభై రెండు వేల క్యూసెక్లుండగా లక్షా ఏడు వేల క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. జూరాలకు అంతకంతకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దాంతో ఎగువ దిగువ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు. అలాగే జూరాల లిఫ్ట్ స్కీమ్ కు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. జూరాల పూర్తి స్థాయి నీటి మట్టం మూడు వందల పద్దెనిమిది పాయింట్ ఐదు ఒకటి ఆరు మీటర్లు కాగా ప్రస్తుతం మూడు వందల పద్దెనిమిది పాయింట్ సున్నా తొమ్మిది సున్నా మీటర్లకు చేరింది. తొమ్మిది పాయింట్ ఆరు ఐదు ఏడు టీఎంసీలకు ప్రస్తుతం ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది సున్నా టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఇక శ్రీశైలం జలాశయానికి కూడా వరద నీరు కొనసాగుతోంది. జూరాల నుంచి లక్షా నలభై మూడు వేల క్యూసెక్కులు, సుంకేశ్వరం నుంచి నలభై వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో వస్తోంది. ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్టులో ఒక గేటు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు పాయింట్ ఎనిమిది సున్నా అడుగుల నీటి మట్టం ఉంది. ప్రస్తుతం కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి కొనసాగిస్తున్నారు.